Junior N T R triple R cinema తర్వాత మన ముందుకు వస్తున్నటువంటి సినిమా devara. devara సినిమాకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్లోకి వెళ్ళిపోతే ఒక క్రేజీ అప్డేట్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ మన director Koratala Siva young tiger N T R హీరోగా రాబోతున్న పాన్ ఇండియా సినిమా devara. ఈ సినిమా షూటింగ్ ఎంతో ఫాస్ట్గా చేస్తున్నారు. అయితే devara సముద్ర తీర నేపథ్యంలో జరుగుతున్నటువంటి స్టోరీ లైన్ అని మనకి తెలిసిందే. ఈ సినిమాలో హైలైట్ సీన్ గురించి ఒక రూమర్ అయితే వస్తోంది. devara ఇంటర్వెల్ సీక్వెన్స్లో వచ్చే ఒక గంగమ్మ జాతరలో గంగమ్మ తల్లి భక్తుడిగా ఎన్టీఆర్ నటన టోటల్ సినిమాకే హైలైట్ అవుతుందట. ఈ జాతర ఎపిసోడ్లో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ అయితే ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురి చేస్తుందట. అయితే ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా కోసం చాలా లెంగ్తీ షెడ్యూల్స్ని ప్లాన్ చేస్తున్నారు కొరటాల. కాబట్టి ఈ సినిమా షూట్ కూడా అంతే వేగంగా జరుగుతోంది. అన్నట్టు ఈ సినిమాలో ఎన్టీఆర్ లుక్ కూడా అదిరిపోతుందట. అందుకు తగ్గట్టే తన పాత్ర కోసం తారక్ కూడా డిఫరెంట్ మేక్ ఓవర్ ట్రై చేస్తున్నారు. మొత్తానికి ఈ సినిమా కోసం కొరటాల బాగా కసరత్తులు చేస్తున్నాడు. ఎందుకంటే ఎన్టీఆర్ చేయిస్తున్నాడు కదా. ఎందుకంటే ఇప్పటికే ఎన్టీఆర్ కొరటాల కాంబినేషన్లో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ మంచి హిట్ కావడంతో ఈ సినిమాపై అంచనాలు రోజు రోజుకి పెరుగుతోంది. అంతేకాకుండా మరి చరణ్తో ఇటీవల చిరంజీవి గారితో చేసిన ఆచార్య సినిమా ఎఫెక్ట్కి కొరటాల దగ్గర ఇప్పటికే నాలుగైదు స్క్రిప్ట్లు మార్పించేశాడు మన తారక్. కాబట్టి తారక్కి స్క్రిప్ట్ మీద, స్టోరీ మీద అంత మంచి గ్రిప్ ఉంది. అందుకే కొరటాలని పట్టి పట్టి దగ్గరుండి చూపిస్తున్నాడు మన devara. కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా కూడా మరొక హిస్టారికల్ హిట్ కావాలని కోరుకుంటున్నారు తారక్ ఫ్యాన్స్.